Hi hello friends, welcome to my YouTube channel.
కొట్టేసి పట్టుకోండి.
ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీనికి వచ్చేసి అయితే FZ అండి. ఇది FZ BS6 అండి. దీనికైతే ఫ్రంట్ వీల్ అసలు తిరగట్లేదు. నెక్స్ట్ వచ్చేసి బేరింగ్ కూడా ఊడిపోతుందండి. టైర్ మొత్తం ఊగిపోతుంది అనమాట. ఊగిపోయేటప్పుడు మనం ఏం చేసామంటే బేరింగ్లు అయితే మార్చుకోవాలండి. బేరింగ్లు ఏ విధంగా మార్చుకోవాలి ఏంటి, బేరింగ్ ఎలా ఇప్పుకోవాలి ఏంటి పెడతాను చూడండి.
చీని కట్టేట్టుకోవాలి.
రెండు వీడియోలు కూడా పెడతాను. ఇప్పడం ఎలాగా, బిగించడం ఎలాగా, బేరింగ్లు వేసుకోవడం ఎలా కూడా పెడతాను వీడియో చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి. చూడండి ఏ విధంగా ఊగుతుందో టైరు బెండ్ అయిపోయింది అనమాట. చూడండి ఆ వీల్ తిరిగేటప్పుడు చూడండి అక్కడ బెండ్ అయిపోయింది. ఇప్పుడు దీనికైతే మనం వీల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీల్ అయితే ఇప్పుకోవాలండి. వీల్ ఇప్పుకోవాలంటే ఇటు సైడ్ అయితే 23 అండి, అటు సైడ్ అయితే మనకి 17 రింగ్ అండి.
22, 17.
ఇటు సైడ్ 23, అటు సైడ్ 17 రింగ్ పట్టుకొని అటు సైడ్ తిరిగిపోద్ది అనమాట. ఇటు సైడ్ ఇప్పేటప్పుడు అటు సైడ్ తిరిగిపోద్ది. కనుక మనం సపోర్ట్ అయితే అటు సైడ్ 17 రింగ్ అయితే పెట్టుకున్నాము.
జస్ట్ అలా కొట్టాలి. అలాగా
ఇప్పుడు చూడండి థ్రెడ్ పోకుండా కొట్టాలండి. థ్రెడ్ అసలు పోకుండా జస్ట్ చిన్నది కొట్టాలి.
అలా తీసుకో, అలా తీసుకో.
కొట్టిన తర్వాత చూడండి బోల్ట్ అయితే తీసేసుకొని పై పొర మీద చిన్న టచ్ చేయాలన్నమాట, మరీ గట్టి కాదు, ఓ రెండు దెబ్బలు. చూడండి బయటకు వచ్చేసింది. ఇటు సైడ్ నుంచి అయితే మనం ఈ విధంగా లాక్ చేసుకొని ఇప్పుకోవాలండి. ఈ సింపుల్గా ఇప్పుకోవచ్చండి. చూడండి ఏ విధంగా ఉందో. అలాగే మీకు టైర్ ప్యాచ్ అయిపోయినా సరే సింపుల్గా ఈ విధంగా అయితే ఇప్పుకోవచ్చు. ఈ వీడియో అందరికి ఉపయోగపడుద్ది చూడండి.
ఏ బేరింగ్సా?
సింపుల్గా ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి ఎలా టైర్ తీసేటప్పుడు అయితే డిస్క్ అయితే మళ్ళీ పట్టకూడదండి. టైర్ అయిపోయిన తర్వాత డిస్క్ పడితే మళ్ళీ లాక్ పడిపోతాయి.
పట్టుకో డైరెక్ట్ అలా పెట్టడం అంతే కదా.
లాక్ అయితే తీసుకోలేరు మళ్ళీనా. చూడండి మళ్ళీ లాక్ తీసుకున్నా మళ్ళీ తీసుకోవచ్చు, కానీ మళ్ళీ పని వేస్ట్. దానివల్ల మళ్ళీ ప్రాబ్లం, ఎందుకని డిస్క్ అయితే పట్టకూడదు. వీలైతే ఇలా బయటికి తీసి బేరింగ్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం బేరింగ్ అయితే రుబ్బేసింది అనమాట. బాల్స్ మొత్తం ఇరిగిపోయినాయి. బాల్స్ మొత్తం అన్ని ఇరిగిపోయినాయి అనమాట.
ఏంటి బాల్సా?
చూడండి ఏ విధంగా ఇరిగిపోయే బాల్స్ మొత్తం.
ఇరిగింటే బాల్స్.
బేరింగ్ అన్నది ఏమీ లేదు. ఇటు సైడ్ బేరింగ్ చూడండి ఏ విధంగా ఉందో, అటు సైడ్ బేరింగ్ చూడండి ఏ విధంగా ఉందో.
ఆ బాల్స్ మళ్ళీ వేయాలా?
రెండు బేరింగ్లకి తేడా చూడండి ఏ విధంగా ఉన్నాయో.
రూపాయలు చూపెడుతుంది.
బాల్స్ బేరింగ్లు చూడండి రెండు కూడా పోయినాయి.
ఏది
ఈ బాల్స్ పోవడం వల్ల మనకి టైర్ అయితే అటు ఇటు ఊగిపోద్దండి. మీరు కూడా గోతులో పడిన బట్ బట్ సౌండ్ వస్తుంటుంది. సౌండ్ వచ్చినప్పుడు కూడా చెక్ చేసుకోండి చుట్టూ టైరు మెల్లిగా టచ్ చేసి, నేను ఫస్ట్ ఊపాను కదా అలా ఊపండి.
బాల్ ఉంటుంది బాల్.
ఊపిన తర్వాత టైర్ ఊగిందంటే బేరింగ్ కంప్లైంట్ ఉన్నట్టు. అలా ఊగినప్పుడు వెంటనే బేరింగ్ మార్చుకుంటే ఏమవుదండి. ఇలా చూడండి, ఇది ఇలా వాడడం వల్ల ఏమవుద్దంటే ఎండ కొట్టేసి అనమాట. ఈ కొట్టేయడం వల్ల మళ్ళీ బేరింగ్ అయితే మళ్ళీ వీల్ అని లూజ్ అయిపోతాయి. బేరింగ్లు వేసినా సరే వెంటనే లూజ్ అయిపోతాయి. దానికి మళ్ళీ ఆల్టరేషన్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అవన్నీ కాకుండా ముందే బేరింగ్స్ వేసుకుంటే సరిపోతుంది కదండి.
కన్నాలను చూస్తున్నాను రా బాబు.
అందుకని చెప్పి ముందే బేరింగ్లు వేసుకుంటే సరిపోతుంది. మన అవతల బేరింగ్ అయితే లాక్ అయితే పడిపోయిందండి. అది బేరింగ్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఈ పెద్ద బేరింగ్ అయితే సింపుల్గా ఈ బేరింగ్ వస్తుంది కదా, సింపుల్గా తీస్తానండి ఈ బేరింగ్ చూడండి. అవతల బేరింగ్ ఇది.
ఇది కొత్తదా?
ఈ విధంగా ఉంటుందండి బేరింగ్. అసలు ఈ బేరింగ్ ఈ విధంగా ఉంటుంది.
ఇక్కడ బాల్స్ ఉంటాయా?
అటు సైడ్ బేరింగ్ చూసారు, అసలు బాల్స్ అన్నీ ఏమీ లేవు, బాల్స్ అన్నీ రాలిపోయినాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది కంప్లైంట్. అందుకని చెప్పి బేరింగ్లు మటుకు వెంటనే వేసుకోవాలండి. బయట పనులు వెంటనే బేరింగ్లు మెయిన్ ఇంపార్టెంట్, బేరింగ్లు, బ్రేక్ షూలు, నెక్స్ట్ ఇంజిన్ ఆయిల్, ఇవి మెయిన్ కంప్లైంట్లు అండి. మెయిన్ ఇవే చూసుకోవాలన్నమాట. అది చూసుకుంటే బండి లైఫ్ ఉంటుందండి, లేకపోతే కొత్త వీల్స్ మార్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ బేరింగ్లకి అయితే మనం వెంటనే వేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. దీనికి కూడా వెంటనే కస్టమర్ చూసుకున్నాడు కాబట్టి సరిపోయింది.
చెక్కాను అదే.
అది చూసుకుంటే అలా వాడేస్తే మొత్తం డ్రమ్ అంతా అరిగిపోద్దండి. బేరింగ్ సెట్ డ్రమ్ అంతా అరిగిపోతుంది. అరిగిపోతే మళ్ళీ కష్టం. ఇంకా వీలైతే మొత్తం కొత్త వీలే మార్చుకోవాలి, ఇదంటే మెగా వీల్ కదా, అందుకని చెప్పి ఒక వీలంతా మార్చుకోవాలి.
వదిలిపెట్టాను మేము.
చూడండి ఈ బేరింగ్కి దీని ఇరిగిపోయిన బేరింగ్కి చూడండి తేడా ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ బేరింగ్ కూడా చూడండి, అక్కడ లోపల అయితే లాక్ ఇరిగిపోయింది చూసారా, ఆ లోపల ఉండిపోయింది. బాల్స్ అన్నీ బయటకు వచ్చేసి దాని రౌండ్ షేప్ది ఉండిపోయింది అనమాట. అందులో చూడండి ఆ ఇనుము చక్రం అన్నది అక్కడ ఉండిపోయింది. అసలు దాన్ని తీయాలి. దాన్ని ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ప్యాచీలో ఇటు సైడ్ పెట్టి అటు సైడ్ లివర్ పెట్టి కొట్టాలన్నమాట. కొట్టిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. ఈ విధంగా వచ్చిందని చెప్పి చూడండి ఏ విధంగా తీసుకోవాలో. రెండు టైర్ తిప్పి తిప్పి తీసుకోవాలన్నమాట. ఒకే దగ్గర కొట్టేయకూడదు, అటు ఇటు అటు ఇటు కొట్టాలి. అటు ఇటు కొట్టినప్పుడు ఈ విధంగా వస్తుంది అన్నమాట. చూడండి ఏ విధంగా వస్తుందో మీకు చూపెడతాను వీడియోలో. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఎలా బిగించుకోవాలో ఏంటో మళ్ళీ రెండో వీడియోలో పెడతాను చూడండి.